మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని గాంధీనగర్ కాలనీ వాసులు రాస్తు రోకో చేపట్టారు గత మూడు రోజులుగా తమ కాలనీకి మిషన్ భగీరథ త్రాగునీరు సరఫరా కావడం లేదని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మెదక్ చేగుంట ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో సుమారు గంట పాటు రోకో చేపట్టారు దీంతో రోడ్డు ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి విషయం తెలుసుకుని రాస్త రో స్థలానికి చేరుకొని అధికారులతో కాలనీ వాసులు వాగ్వివాదానికి దిగారు తమకు త్రాగునీరు సరఫరా చేయాలని అధికారులను నిలదీశారు స్పందించిన అధికారులు ట్యాంకర్ల ద్వారా సాగునీరు సరఫరా చేస్తామని హామీ ఇవ్వగా కాలనీ వాసులు ఆందోళన విరమించారు ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గత మూడు రోజులుగా కాలనీకి నీరు రావడం లేదని ఎన్నిసార్లు అధికారులు దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఎంపీడీఓ దామోదర్ మాట్లాడుతూ కాలనీ వాసులు రోడ్డుపై ఆందోళన చేపట్టిన విషయం తెలుసుకుని రావడం జరిగిందని మంచినీటి సమస్య రాకుండా చూసుకోవడం జరుగుతుందని మిషన్ భగీరథ నీరు రాకపోతే ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తామని ఆయన తెలిపారు తెలిసింది కాబట్టి ఇక్కడ నేను పనిధుల్లో ఉన్నాను ఇలాగానే తీసుకొచ్చి వచ్చి వచ్చి వీళ్ళతో మాట్లాడడం జరిగింది అయితే అక్కడ రెండు మిషన్ భగీరథ వాటర్ ఫాల్ ఒక మోటరు రిపేర్ ఉండే కాబట్టి వాటర్ ఫాల్ అయింది ఇప్పుడు వాళ్ళకు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తాం అలాగే మిషన్ భగీరద సిబ్బందిలు కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు వాటర్ వదలమని అట్నే రిపేర్లో ఉన్న మోటర్ కూడా పిస్ చూపించి వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది లేవు సాంకాలు పంపిస్తాడు నీళ్ళు కొద్దిగా సాంకాలు లేవు ఏమి లేవు నేను నాడు అనుకోలే మాకు వీలేవు నేనేం తాగాలేము తాగాలో ఏం ఏం చూసి అనుకోవాలి ఒక్క పుట్ట కూడా ఇప్పుడు అన్నడు కొద్ది కొద్ది వెళ్తాడు ఇప్పుడు అన్నడు ఇప్పలేడు కొద్దిగా పంపిస్తున్నాడు పంపించలేడు నిన్న పొద్దున నుంచి శాసన పెడితే పొద్దుగాల కూడా ఇప్పుడు ఇప్పుడు నచ్చిళ్ళు మారిపోయి భూమి ఏం తీయాలి మాకు అవసరం లేదు ఏంటో పరిష్కారేస్తా కూడా ఒక కూడా ఇదే రకంగా కూడా ఇదే రకంగా వచ్చినాయి ఇప్పుడు కూడా శివరాత్రి నుంచి చేసి ఏమన్నా అయ్యా కూడా ఒక్క నాడు రెండు రోజులు తిండి మళ్ళీ చేసిండు మళ్ళీ ఇప్పుడు మొత్తమే చేసిండు వీళ్ళే లేవు మాకు దాన్ని బోర్లు లేవు ఏమి లేవు మా పరిష్కారం ఏంటో చెప్తున్నా